అదృష్టవశాత్తు ఆ రోజు హిందూ మిషనరీస్ వెళ్ళారు.
ఉమ్, ఉమ్,
సో దాంతో అతను విసిరేశాడు కాబట్టి మేము అక్కడ ఉన్నాం, మేము పోలీసులకు చెప్తాం అది ఇది కొంచెం గట్టిగా మాట్లాడటం వల్ల సిలువ అతను చిట్ట చివరి క్షణంలో విసిరిన కారణంగా అతను గిరిజన పద్ధతిలో అంత్యక్రియలు జరిగినాయి. ముప్పై శాతం ఆ ఊరు క్రిస్టియన్లు కాకుండా మిగిలింది.
ఉమ్,
సో ఇటు వాళ్ళ క్రైస్తవులు ఏమని బెదిరించేవాళ్ళు తెలుసునండి, నాగాల్యాండ్ నుంచి ఉగ్రవాదులు తీసుకొచ్చి ఊరు ఊరంతా మేము కాల్చి పారేస్తాం
ఉమ్,
అంటే నాగాల్యాండ్ ఉగ్రవాదులు క్రైస్తవ మత ప్రచారం కోసం పనిచేస్తున్నారు.
ఉమ్.
నాగాల్యాండ్ నుంచి వాళ్ళు అస్సాంలోకి వచ్చి అస్సాంలో ఉన్నటువంటి అమెరికార్బీ తెగ నివసించే కొలంపూర్ గ్రామానికి వచ్చి హత్య చేయగలరు, ఊచకోత కోయగలరు అని వాళ్ళు బెదిరిస్తున్నారు.
వాళ్ళకి ఆయుధాలు ఉన్నాయా క్రైస్తవ ఉగ్రవాదులకి?
ఉగ్రవాదులకు ఆయుధాలు ఉన్నాయి, ఏకే ఫార్టీ సెవెన్స్ ఉన్నాయి, గ్రెనేడ్స్ ఉన్నాయి, ఫుల్ ఫ్లెడ్జ్డ్ యుద్ధం చేయడానికి కావలసినటువంటి ఆయుధ సామాగ్రి వాళ్ళ దగ్గర ఉంది.
ఎవరు?